నిన్న విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారు వల్లభనేని వంశీ గారిని కలిసే సమయంలో విపరీతంగా క్రౌడ్ రావడంతో చంద్రబాబు నాయుడు గారికి నిజంగా భయం పట్టుకొని ఉంది. అంతమంది క్రౌడ్ నిజంగా చెప్పాలనుకుంటే ఎనిమిది నెలల కూటమి పరిపాలన పైన ఎంత వ్యతిరేకత సూచిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మిర్చి యార్డ్ దగ్గరికి వెళ్ళి గుంటూరులో అక్కడ మిర్చి యార్డ్ రైతులు పడుతున్న కష్టాలు పూర్తి స్థాయిలో వాళ్ళకు భరోసాని ఇచ్చే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు అని తెలియంగానే కూటమి ప్రభుత్వ పెద్దలు వెంటనే ఆగమేఘాల మీద ఎలక్షన్ కమిషన్ ద్వారా ఆపే ప్రయత్నాలు చేశారు. ఇది వందకు వంద శాతం పూర్తి స్థాయిలో ఎలక్షన్ కమిషన్ వాళ్ళు తప్పుడు నిర్ణయమే, తప్పు నిర్ణయమే. ఎందుకంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకి రైతుల సమస్యలకి ఏం సంబంధం? అక్కడ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రభావితం చేసేలాగా ఆయన ఏమన్నా మాట్లాడితే ఏమన్నా చర్యలు తీసుకోవాలి. కానీ అట్లా కాకుండా పూర్తి స్థాయిలో ఆయన రైతు సమస్యల మీద చిత్తశుద్ధితో పోరాడితే తప్పేంది? రైతులు ఏమన్నా గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఎవరైనా రైతు వారు పనిచేసి అక్కడ ఏమన్నా ఏమన్నా చేస్తారా? అక్కడ మిర్చి ఆడికి విప్ప బయట ప్రాంతాల నుంచి వచ్చి మిర్చీలు అమ్ముకునేవాళ్ళు, వేరే ప్రాంతాల నుంచి వచ్చి పూర్తి స్థాయిలో అక్కడ మిర్చి అమ్ముకునేవాళ్ళు. అక్కడే గుంటూరు కృష్ణా జిల్లా వాళ్ళే కాదు కదా, ఎక్కడెక్కడ వాళ్ళు అక్కడికి వెళ్తారు. ఓటు అనేది పూర్తి స్థాయిలో మీరు అక్కడే నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఏంది? ఖచ్చితంగా అట్లా ఆపితే జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా ఆగాడా? అట్లా ఆగితే జగన్ ఎందుకు అవుతాడు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక చరిత్ర, జగన్మోహన్ రెడ్డి గారు ఒక బ్రాండ్. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పేరు తలిస్తే కొంతమంది నిజంగా నిద్రపోవటం కూడా కరువు అయ్యేటట్టు. ఈరోజు రెడ్ బుక్ అనేది నేను తీసుకున్న తప్పు నిర్ణయం అని లోకేష్ గారి చేత అంగీకరించే రోజు ఒక రోజు తీసుకొస్తాడు. ఎందుకు ఈ రెడ్ బుక్ నేను తీసుకొచ్చానని బాధపడేటట్టు చేస్తాడు. ఇప్పటికే వాళ్ళు మనోవేదన చెప్తే తీరట్లా. రెడ్ బుక్ అని చెప్పి కక్ష సాధింపుతోటి ప్రజలకి ఏం చేయకుండా ఇదిగో వాళ్ళని అరెస్ట్ చేసేస్తాం, వీళ్ళని అరెస్ట్ చేసేస్తాం, వాళ్ళని అరెస్ట్ చేసేస్తాం, అయిపోయింది, మీ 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 టైం అయిపోయింది, కక్ష సాధింపు చేస్తాం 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 అనే ధోరణిని ప్రజలు చేత్కరించుకుంటున్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తాడు. ఈ రెడ్ బుక్ అనే దాన్ని ఎందుకు తీసుకొచ్చాంరా అనే బాధపడేది చేస్తాడు. Because ఎందుకంటే ఆయన మళ్ళీ కక్ష సాధింపేం చేయడు. మీరు మీ ఓటమిని మీ రెడ్ బుక్తోనే మీరు తెచ్చుకుంటున్నారు. ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను యాక్టివేట్ చేస్తున్నారు. యాక్టివేట్ అయిన వాళ్ళు పూర్తి స్థాయిలో బలంగా పోరాడకుండా ఉంటారా? ఈరోజు అరెస్ట్ అయిన వ్యక్తికి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తాడు. ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి గారి మీద నాకు తెలిసి ఢిల్లీ ఖచ్చితంగా కంప్లైంట్ చంద్రబాబు గారు చెప్తారు. గతంలో ఇరవై తొమ్మిది సార్లు ఢిల్లీ పర్యటన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు జైల్లో వేస్తారు, ఎప్పుడు జైల్లో వేస్తారు, ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ఉంటుంది అని చెప్పి నరేంద్ర మోడీ గారు స్వయంగా చెప్పారు. ఈరోజు ఢిల్లీకి చంద్రబాబు గారు పోతారు. నిన్న విజయవాడ పర్యటన చంద్రబాబు గారు తెలియకుండా ఉండదుగా, అక్కడ ఢిల్లీలో ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారితో బహుశా జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో వేయండి అయ్యా అని కోరుకుంటే ఆయన ఏమన్నా అడుగుతాడేమో బహుశా. అక్కడ అక్కడ ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీకి వస్తున్నాడు. రేపు సాయంత్రం ఢిల్లీ ముఖ్యమంత్రి ఏదో ఒక ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంది, ఇద్దరు హాజరవబోతున్నారు. ఈ గ్యాప్లో ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారితో కలిస్తే మాత్రం ఖచ్చితంగా చంద్రబాబు గారు అంటారు జైలు వేసేయండి అయ్యా అది ఇదని.
ఎందుకంటే ఒక భయాన్ని సృష్టించిన వ్యక్తి. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలకే ఈ రేంజ్లో మీ పైన వ్యతిరేకత సృష్టించేలాగా నిజంగా ఆయన తీసుకున్న స్టెప్స్ ప్రతి ఒక్కరిని మైండ్లో ప్రిపేర్ చేశాడు. ఒక నాయకుడు లక్షణం కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ముందుగానే ఇలా జరుగుద్ది, మీరు ప్రిపేర్ అయ్యండి, రేపు మనం వచ్చే బలంగా నిలబడదాం, బలంగా పోరాడదాం, ఖచ్చితంగా మనం అధికారంలోకి వస్తాం, అందరూ న్యాయం చేస్తాను నేను అని చెప్పే భరోసా కల్పించే నాయకుడు ఆయన. ఎవరు మీలాగా మీరు కేసులు పెట్టించుకోండి, మీరు కేసులు పెట్టించుకోండి అని ఎవరు రెచ్చగొట్ల. మేయా మీకు దండం పెడుతున్నా, మీకు దండం పెడుతున్నా, నా కోర్టు లేని అని ఎవరిని అడగల. మిమ్మల్ని అర్థిస్తున్నాను ఐదని. ఒక నాయకుడు నిజం చెప్తే అట్లా ఉంటుంది. నిన్న నిజం చెప్పే నాయకుడు రా అయినా, మేనిఫెస్టో అయినా నిజమే, ఆయన మాట అయినా నిజమే, ఆయన చెప్పాడంటే చేస్తాడు అనే భరోసా కల్పించాడు కాబట్టి నిన్న అంతమంది జనాలు వచ్చారు. అటువంటి నాయకుడితోటి మీరు పోరాడుతున్నారంటే మీకు తెలుసు, చంద్రబాబు గారికి తెలుసు, ఒకేసారి ఒక పది మంది గుంపులు తప్పితే ఆయన మామూలుగా ఓడించలేరు, మామూలుగా ఓడించలేరు. ఈసారి గుంపులు కాదు, ఎంతమందిని తెచ్చుకున్నా అయిపోద్ది గేమ్, ఎంతమందిని తెచ్చుకున్నా. Because ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బలం జనాలు. ఆ జనాలకి నిజంగా చెప్పాలనుకుంటే ఆయన భరోసా ఈరోజు ఎంత స్ట్రాంగ్గా ఆయన నిలబడుతున్నాడు అంటే ఏ ఇష్యూ వచ్చినా మళ్ళీ జగన్, ఏ ఇష్యూ వచ్చినా జగన్ అనే స్థాయిలో నిజంగా ప్రజలకు అలవాటు పడిపోయారు. మాకేం ఇబ్బంది వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారులే అనే తట్టు అయిపోయింది. ఇది కూటమి ప్రభుత్వం అతిపెద్ద ఫెయిల్యూర్. రెడ్ బుక్ అనేది మిమ్మల్ని మీరే నాశనం చేసుకోవడానికి ఒకటి సృష్టించుకున్న ఒక బుక్.